మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత మా వైయస్ రాజశేఖర్ రెడ్డి తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం నందు సర్వసభ కార్యక్రమాన్ని ఎంపీపీ లవకుశ ఈరన్న, నూతనంగా ఎన్నికైనటువంటి మండల అధ్యక్షుడు బెట్టన్న గౌడ్, కోసిగి మేజర్ పంచాయతీ అయ్యప్ప కలిసి సర్వసభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డి మరియు అన్ని శాఖల అధికారులు, అలాగే గ్రామీణ ప్రాంతాల నుంచి ఎంపీటీసీలు, సర్పంచ్లు, మాజీ జెడ్పీటీసీ మంగమ్మ, మాజీ ఎంపీపీ భీమక్క, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి అధికారికి, ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్కరికి పేద పేదవాడికి పనిచేయమని చెప్పడం జరిగింది అప్పట్లో. ఈ ప్రభుత్వంలో వన్ సైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అధికారులకు చెప్తున్నా, ఏది కానీ వన్ సైడ్ చేయకుండా పేదలకు ఎవరు నిజమైన పేదలు ఎవరు ఉన్నారో చూసి తప్పకుండా మీరందరూ సహకరించాలి. ఎందుకంటే హౌసింగ్ వస్తే వాళ్ళు చెప్పిన గ్రూప్స్ వాళ్ళ లీడర్లకి వాళ్ళ వాళ్ళ మనుషులకి ఇమ్మంటున్నారు. అలాగే ప్రతి ఏదన్నా ఒకటి ఏదన్నా వస్తే అధికారులు ఒత్తిడి తెస్తున్నారు. అధికారులు మిమ్మల్ని ఏం నేను అనడంలే, అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. ఆ ఒత్తిడిని మీరు దాన్ని పట్టించుకోకుండా తప్పకుండా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, కానీ పేదవాడికి ఇప్పుడు ఇల్లు వచ్చింది. అసలైన పేదవాడికి ఇల్లు రాకుండా ఎవరికి ఉన్నవానికి వస్తే దాంట్లో వచ్చే లాభాలు ఏం లేవు. ఇదే ప్రభుత్వము ఇలాగే కంటిన్యూ కాదు. గత ప్రభుత్వంలో మేము కూడా అనుకునేవాళ్ళు వైఎస్ఆర్ కంటిన్యూ అవుతుందని. అట్లా ఇప్పుడు కూడా తెలుగుదేశం కంటిన్యూ అవుతుందని చెప్పడానికి కాదు. ప్రజలు సేవ చేయాలి. ప్రజలు సేవ చేస్తే కూడా వాళ్ళ ప్రజలు మళ్ళా తీర్పు ఎవరికి వేయాలో ఇచ్చినారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందేమో కొత్త ప్రభుత్వం వస్తే అని. కానీ కొత్త ప్రభుత్వం వస్తే వచ్చిన ఎనిమిదేళ్ళ నుంచి అధికారుల మీద ఒత్తిడి తేవడము, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయండి, అలాగే వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినొద్దండి, ఈ పని ఎనిమిదేళ్ళు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అధికారులు కూడా చెప్తున్నా, మీరు కూడా వన్ సైడే పోయి చేస్తే ఇంక ముందు కూడా ఇవన్నీ ఇలాగే నడచాల్సి వస్తుంది. ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పద్ధతి కాదు, ఏ దానికైనా మీరు సహకరించాలి. అధికారులు ఎందుకు పెట్టారు? పై అధికారులు ఏం ఏం వాళ్ళు పట్టించుకోరు, కింద అధికారుల మీదే మీరే బలయ్యేది. ఏమన్నా మేము రిపోర్ట్స్ ఇస్తే, కంప్లైంట్స్ ఇస్తే దానికి బాధ్యతలు ఎవరంటే కింద అధికారులే. మీరు బలవుతారు తప్ప పై అధికారులు ఏం మీరు చెప్పినామా, మీరు చేయండి, మీరెందుకు అలా చేసినారంటారు. కానీ ఫైనల్గా అది ఆలోచన చేసుకొని తప్పకుండా ప్రతి వారికి ఏదొస్తే హౌసింగ్ అయితే ఏ పథకాలు వచ్చినా పేదవాడు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి. మేమేం మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము అట్లా చెప్పలే, పార్టీలకు అతీతంగా పనిచేయమని చెప్పాడు మా ముఖ్యమంత్రి అప్పట్లో. ఇప్పుడు కూడా ఉండే ముఖ్యమంత్రి ఏమి తెలుగుదేశం పార్టీకి అయితే ఏమి చెప్పలే, కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి, కింద క్యాడర్ అయితే ఏమి, వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయొద్దండి వీళ్ళు చేయొద్దండి అని చెప్పలే. కానీ అధికారులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లే. గత ప్రభుత్వంలో మేము కూడా చేయాలంటే ఇలాంటివన్నీ దండిగా చేసేవాళ్ళు. మా ముఖ్యమంత్రి గారు అప్పట్లో చేయొద్దని చెప్పినాడు కాబట్టి ఎవ్వరు కూడా మా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామాల్లో నాయకులు కానీ ఎవ్వరు కూడా ఏది ఇది చేయలేదు. అప్పుడు ఆ ప్రభుత్వం మా ప్రభుత్వంలో అధికారులు కూడా ఇంత ఒత్తిడి ఉండేది కాదు. మీకు అందరికీ తెలుసు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొత్త వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడ. మీకు అందరికీ తెలుసు పాత వాళ్ళకి. ఇవన్నీ ఇబ్బందులు చూసుకొని మీరు ఆలోచన చేస్తే ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే మేము కూడా ఆలోచన చేయాల్సి అనుకుంటున్నాం. ఇట్లా ఇలాంటి పరిస్థితి వస్తే మేము కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా చేయాల్సిన అధికారుల మీదే ఒత్తిడి తీసుకొస్తాం మేము కూడా. అలాంటి దయచేసి వద్దని చెప్తున్నా. ఇప్పుడుండే ప్రభుత్వాన్ని కూడా అదే కోరుతున్నా. సర్పంచ్ లేదని చేస్తే వాళ్ళు బిల్స్ పెట్టద్దండి అంటారు. సర్పంచ్ పనికి, ఎంపీటీసీ పనికి, ఎంపీ పనికి వీళ్ళెవరు చెప్పడానికి? అవి చేయాల్సింది ఎవరి పని వాళ్ళు చేసుకొని పోవాలి. అలాంటి దాన్ని కూడా అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. దయచేసి అధికారులు ఒకటే చెప్తున్నా, సర్పంచులు గ్రామాల్లో ఏం చెప్తే చేయండి. అలాగే ఎంపీటీసీలు ఏమన్నా ఉంటే మండలి వరకు వచ్చి వాళ్ళు చేసుకుంటారు. ఇవన్నీ మీరు ఆలోచన చేసుకొని చేయాలి తప్ప ప్రతి ఒక్కటి వాళ్ళు ఒత్తిడి ఉంది, మాకు వాళ్ళు ఒత్తిడి ఉంది అంటే నేను కూడా ఒత్తిడి తేగలను. నాకు కూడా ఒకవేళ ప్రభుత్వంలో ఏమో కోర్టు అంటూ ఉంది నాకు. కోర్టుకి అసలుకి మీరు రూల్స్ ప్రకారం అయితే ప్రోటోకాలే పాటించడం లేదంటున్నా. ఊరికే నాకు చెప్తున్నారు, మళ్ళీ నా అసలుకి వాళ్ళు కూడా చేస్తున్నారు. అవన్నీ నేను తీసుకుపోయి కోర్టు ముందు అసెంబ్లీలో పెట్టొచ్చు, అసెంబ్లీ తర్వాత కోర్టుకి వేయచ్చు. అసెంబ్లీలో ఇప్పుడు జరగకపోవచ్చు, ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉంది జరగకపోవచ్చు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అప్పుడు అధికారులు ఇబ్బంది పడతారు. చాలా మంది ఒకసారి ఇబ్బంది కూడా పడ్డారు. దయచేసి ఇవన్నీ ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు ఏం చేయాలో సాయం ఉంటే తప్పకుండా చేయండి. మిమ్మల్ని కూడా మా వాళ్ళు కూడా ఏదో చెప్పినారు కదా, మా లీడర్లు కూడా చెప్పినారు కదా, అన్యాయం చేయమని చెప్పడం లే.
అది కరెక్ట్గా ఉంది అంటే, న్యాయంగా ఉంటే తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి లేకుండా చూడాలి. అసలు ప్రోటోకాలే సరిగ్గా పాటించడం లే, ఊరికే తూతూ మంత్రంగా ఏదో ఎమ్మెల్యేకి చెప్పడము, కొంతమంది ఫోన్లోనే చెప్పడము, కొంతమంది ఇన్ఛార్జీలు ఇంట్లో పోయి చెప్పడము, ఇవన్నీ నాకు వస్తున్నాయి. అయినా కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే పది నిమిషాలు నాకు కూడా అది వద్దనుకొని అధికారులు ఇబ్బంది పెట్టకూడదని ఆలోచనతో చెప్తున్నా. ఏదున్నా లోకల్ సర్పంచ్ని, ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాంలో కూడా చేయాల్సిందిగా కోరుతున్నా. ఆ దీనికి వేరే వాళ్ళు వచ్చి చేస్తా అంటే మంచిది కాదు. దాంట్లో ఆ గ్రామంలో లీడర్స్ ఎవరన్నా రాని, సర్పంచ్ ఉంటాడు ఆ గ్రామాల్లో, ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చి అక్కడ చేస్తే పద్ధతి కాదు. దయచేసి ప్రతి అధికారి ఆలోచన చేసుకోవాలి. లేదు నేను ఇలాగే ప్రవర్తిస్తానంటే మాత్రం నేను కంపల్సరీగా ముందు అసెంబ్లీలో మూవ్ చేస్తా, ఆ తర్వాత కోర్టుకు వేస్తా, ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. ఎనిమిది నెలలకి అప్పటికే విసుగు చెందిన ప్రజలే, దాన్ని మీరు నెక్స్ట్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు అని చెప్తున్నా దయచేసి. ఆ తర్వాత మీకు ఈ కేఆర్సీ అంటే తప్పదు, చేసి తిరగాల్సిందే, అది గుర్తుపెట్టుకొని దయచేసి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని ఏం ఇప్పుడు ఏదో బెదిరించో మీకు ఇది చెప్పడంలే, రిక్వెస్ట్గానే మా వాళ్ళు పనిచేయండి అని చెప్తున్నా. అది కానీ ఎంఈఓలు కానీ ఎక్కడ కానీ మీరందరూ పాటించాల్సిందిగా. ఒకవేళ ఎమ్మెల్యేగా నాకు అర్థమైంది, మీ బాధలు నాకు అర్థమైంది, అర్థం చేసుకుంటా. గ్రామాల్లో ఇంకా అలాంటివి ఉండవు, వాళ్ళు కూడా మేము ఇంకా సమస్య ఉంటాం, మా సర్పంచ్ పదవి మాకు కూడా గౌరవం కావాలి, మేము కూడా చేయాలనే ఆలోచన వాళ్ళలో కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు మళ్ళా రాబోయే ఎలక్షన్లో వాళ్ళే పోటీ చేస్తారో వేరే వాళ్ళు చేస్తారో మనకు తెలియదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేస్తుంటారు. దయచేసి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క అధికారికి నేను ఒకటే చెప్తున్నా, పని చేయండి. నేను లేదు మేము చేయము వాళ్ళు చెప్పినట్టు వింటామంటే సరే, దాని యాక్షన్ నేను తీసుకుంటా. ఆ తర్వాత మీరు ఇబ్బంది పడతారంటే మీరు పడండి, నాదేం పోదు. నేను ఒక లెటర్ రాసి ఇవ్వడమే నా పని. ఆ లెటర్ పెట్టినాను, ఆ తర్వాత కోర్టు కేసు పెడతా, ఆ తర్వాత ఇబ్బంది మీరు పడతారు. తిరిగా ఓపికంటే విజయవాడ తిరగండి, ఎన్నిసార్లు తిరుగుతారో మీ ఇష్టం అది. దయచేసి ఒకటే చెప్తున్నా, అధికారులు బాగా చూసుకొని సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీకి వాళ్ళకి కంపల్సరిగా ప్రతి ప్రోగ్రామ్ మీరు పిలుస్తున్నారు తప్ప తూతూ మంత్రంగా పిలుస్తున్నారు అది కాదు. కంపల్సరిగా వాళ్ళు పిలిచినప్పుడు వేరే ఇన్ఛార్జీలకు ఇన్ఛార్జీలు వేరే దగ్గర పెట్టండి. ఎంపీపీ వచ్చిన దగ్గర, ఎంపీడీ జెడ్పీటీసీ వచ్చిన దగ్గర కాదు వాళ్ళు పెట్టాల్సింది. వాళ్ళ ప్రోగ్రామ్ ఇంకో దగ్గర పెట్టండి. ఎక్కడ ఎంపీపీ జెడ్పీటీసీలో అటెండ్ అవుతారో అక్కడ వాళ్ళు ఉండకూడదు, ఇన్ఛార్జీలు అనేది ఉండకూడదు అక్కడ.
ఒక ఎమ్మెల్యే వచ్చాడనుకోండి, ఎమ్మెల్యే ఉంటాడు, ఇన్ఛార్జ్ ఇంకో దగ్గర పోయి చేస్తే చేసుకోమనండి, అది సంబంధం లేదు దాని మనకి. కానీ మనం వచ్చిన దగ్గర వాళ్ళు మేము చేస్తాము మీరు చేస్తారంటే గట్టిగా చెప్పాల్సిన అవసరం మీకే. ఎమ్మెల్యే వస్తున్నాడు మీకు లేదు, ఇంకో దగ్గర పెట్టుకోండి అని చెప్పాల్సిన అవసరం కూడా మీదే. అందుకే చెప్తున్నా ప్రతి అధికారులకి మేమే మీరు దయచేసి మా ఎంపీటీసీ జెడ్పీటీసీలు గౌరవం ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళకి ఏదుందో సహకరించాలి. దాన్ని లేని పక్షంలో మాకు ఏమన్నా వస్తే దాన్ని నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఈరోజు ఈ సమావేశంలో అన్నీ చెప్తున్నారు, ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తామని. ఇప్పుడు కూడా మన ఎంపీపీ ఎం సర్పంచ్కి జెడ్పీటీలు చెప్తున్నా, మన గ్రామాల్లో మనం ఇచ్చిన వైఎస్ఆర్ కాలనీలు దాన్ని ఇప్పుడు ఎవరైనా ఇళ్ళు కానీ ఏ దేశపోతే ఆ ఖాళీ స్థలాన్ని తీసుకొని మళ్ళీ వాళ్ళు వాళ్ళు లీడర్స్కు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. దయచేసి మన వాళ్ళు ఇల్లు కట్టకపోతే గుడిసెలు వేసుకోమనండి. రేపు ఊరికే స్థలాలు తీసుకోవడము పెట్టుకోవడం చేస్తే అది త్వరలోనే వస్తుంది. ఎంఆర్ఓ గారు కూడా వస్తుంది త్వరలో, నాకు తెలుసు. అది కూడా మీరు తప్పకుండా ఎవరు కూడా చెప్పేయండి, గవర్నమెంట్ స్థలం ఎవరికి వచ్చిందో తప్పకుండా మీరు గుడిసెలు వేసుకుంటారా, ఇల్లు ఇల్లు ఇస్తున్నారు కదా, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే ఇల్లు కట్టుకోమనండి, లేని వాళ్ళు గుడిసెలు వేసుకుని ఉండండి. కానీ దాన్ని ఖాళీగా పెడితే మాత్రము మీ ఇచ్చిన ప్లాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన ప్లాట్లు మాత్రం వైఎస్ జగన్ కాలనీవి ఒక ప్లాట్ కూడా మీకు మిగలనీరు. ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఆలోచన చేసుకొని మీరు గట్టిగా చెప్పాలి, మీ పని అది. ఎందుకంటే పల్లెల్లో మనం ఇబ్బంది పడతాం, ఇచ్చిన స్థలాలు వాళ్ళు తీసేసుకోమంటున్నారు, వాళ్ళు వేస్తే ప్రాబ్లం లే, వేయకపోతే తీసేసుకోండి అంటున్నారు. అందుకే ఆలోచన చేసుకొని మీరు కూడా గట్టిగా మన వాళ్ళు చెప్పి ఇల్లు శాంక్షన్ పెట్టుకోమనండి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ముందే ఇంతకు ముందే ఇండ్లు వచ్చిందనుకో, వాళ్ళు వాళ్ళు గుడిసెలో ఏదో ఒకటి వేసుకొని వాళ్ళు అక్కడ ఇది జీవించమని చెప్పండి తప్ప, లేదంటే ప్లాట్లు పోతాయి. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే అన్న రెడ్డి రెడ్డి అంటే నేను కూడా ఏం చేయలేను, ప్రభుత్వాన్ని నేను వాళ్ళు చెప్పిన దాన్ని ఏం చేయలేను. దయచేసి సర్పంచులు ఎంపీటీసీలు కూడా గట్టిగా మన వాళ్ళు ఎవరికి ఇచ్చారో వాళ్ళకి ఎవరు ఇచ్చింటే వాళ్ళు కూడా వేసుకోమనండి. వాళ్ళకి కానీ మనకు కానీ కంపల్సరిగా ఖాళీ స్థలాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్, ఎంపీటీసీలు, లోకల్గా మండలంలో ఎంపీపీ, జెడ్పీటీసీలు మీరు తప్పకుండా మీరు కూడా చెప్పాలా. అందరూ ఆలోచన ఇప్పుడు మన వైఎస్ఆర్ కాలనీ మీదే కోసిగి తప్పకుండా వాళ్ళు గ్యారంటీ దాన్ని ఇచ్చేస్తారు. చేయాలని త్వరలోనే ఉంది. మంత్రి గారు చెప్పారు నాకు, మొన్న నిన్ననే నాకు ఈ న్యూస్ వచ్చింది హౌసింగ్ వాళ్ళ నుంచి కూడా, సార్ మన వాళ్ళు ఎవరు వేసుకుపోతే దాన్ని తీసేసుకొని వాళ్ళకి రెండు సెంట్ల ప్రకారము మూడు సెంట్ల ప్రకారం ఏమని చెప్తున్నారు, అది వేసుకోతే ఇబ్బంది పడతారు, దయచేసి చెప్పండి అని చెప్పినారు. అది మీ మీ దృష్టికి తెస్తున్నా, తప్పకుండా మీరు ఆలోచన చేసుకుని చెప్పాల్సింది. ఇంకా ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా అధికారులు అడగండి, చేయని పక్షంలో నాకు ఫోన్ చేయండి, మీరేం రావాల్సిన పనిలే, ఫోన్ చేయండి, నేను ఇమీడియట్గా అధికారులు.